అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ఇవాళ మా ఊళ్ళో శ్రీ పెద్దమ్మ తల్లి దేవర మహోత్సవం జరుగుతోంది. అందుకనే ఎటు చూసినా జనమే కనిపిస్తున్నారు. ఇది మా ఇంటి పరిసరాలండి. చాలామంది బంధుమిత్రులు ఒక చోట కూడడం అనేది చాలా గొప్ప విషయము. ప్రతి ఇంటికి వంద మంది బంధుమిత్రులు వచ్చారండి. ఇది నంద్యాల జిల్లా dhone mandal kothakota గ్రామం అండి. ఈ గ్రామం ఎన్నో ఏళ్ల తర్వాత దేవర మహోత్సవాన్ని జరుపుతున్నారు. చూద్దాం పదండి. ఎన్నో ఏళ్ల తర్వాత గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి దేవర మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక మంది ఆహ్వానాలు పంపారు. ఒక ఊరంతా ఒక మాటపై నిలబడి ఈ యొక్క దేవర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లు చేశారు. చూస్తున్నారు కదండి, ఇదే మా ఊరు. కర్నూలు జిల్లా ఉండేది ఒకప్పుడు, ప్రస్తుతం నంద్యాల జిల్లా dhone మండలంలోని kothakota అనే గ్రామం. ఇది హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి నలభై నాలుగుకు సమీపంలో ఉంటుంది. ప్రధాన రహదారి పక్కనే ఇలా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక రెండు కిలోమీటర్లు అలా వెళ్ళినట్లయితే kothakota గ్రామం అనేది వస్తుంది. జనాలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. నిజంగా మేము కూడా ఎలా ఉంటుంది దేవర మహోత్సవం చూడాలి అన్న ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి కుటుంబ సమేతంగా బయలుదేరి రావడం జరిగింది. నిజంగా peddamma తల్లి చల్లని దీవెనలు మా కుటుంబం మీద, మా గ్రామం మీద, ప్రజలందరి మీద ఉండాలని, ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేని సుఖ సంతోషాల జీవితం గడపాలన్నదే ఈ యొక్క దేవర ముఖ్య ఉద్దేశము. అందుకని దేవరకు ఏర్పాట్లు చేశారు. నిజంగా ఒక చిన్న పల్లెటూరు, తక్కువ జనాభా ఉన్నటువంటి ఊళ్ళో ఇప్పుడు నేల ఈనిందా అన్నట్టు ఇసుక వేస్తే రాలనంత జనం, ఎటు చూసినా జనమే జనమే ప్రభంజనంలా. నిజంగా దేవర మహోత్సవానికి ఇంత భక్తి విశ్వాసాలతో ఇంతమంది రావడం అనేది నిజంగా ఆశ్చర్యమేసింది. మా ఊళ్ళోకి వెళ్ళడానికి అనుమతి లేకుండా ఇటు పక్క నుంచి, ఎందుకంటే అదంతా దేవర మహోత్సవ కార్యక్రమంలో అంగళ్లతో చాలా బిజీ బిజీగా ఒక జాతరలా ఉంటుంది. అందుకని అలా లోపలికి ప్రధానంగా వెళ్ళనివ్వకుండా ఇటుపక్క ఈ మార్గం ద్వారా లోపలికి పంపించడం జరుగుతోంది. అదిగో మా కారు కూడా ఈ పంట పొలాలు అంటే బీడు భూముల్లో అలా వెళ్తున్నాయి. ఈ రకంగా వెళ్ళినట్లయితే కొంచెం మా ఇంటికి దగ్గరలోకి వెళ్ళవచ్చు. అక్కడ క్లోజ్ చేశారు పోలీస్ వాళ్ళు. ఎందుకంటే మామూలు జనం కాదండి, అంతమంది జనం. అసలు ఇంతమంది జనం మా ఊళ్ళో కనపడడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే మేము ఎప్పుడైనా ఆయా సందర్భాలలో మా ఊరికి వెళ్ళినప్పుడు చాలా తక్కువ మందే ఉంటారు. గ్రామంలో ఇళ్ళు కూడా తక్కువే, జనం కూడా తక్కువగా ఉంటారు. అయితే కనిపించిన వాళ్ళందరూ ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా వరసలు పెట్టి పిలవడము, పలకరించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ అందరికీ అది గ్రామాల్లో అనుభవమే కదండి. అదిగో ఈ రకంగా ఈ దాటుకుంటూ అటు వెళ్తూ ఇటు వెళ్తూ ఎట్టకేలకు మా ఇంటికి దగ్గరలోకైతే వెళ్ళడం జరిగింది. నిజంగా దేవర మహోత్సవానికి చాలా అద్భుతమైన ఏర్పాట్లు ఈ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు చేశారు. ఒక్కొక్క ఇంటికి సుమారుగా ఒక వంద మంది బంధుమిత్రులు వచ్చారంటే నిజంగా ఆశ్చర్యం వేసిందండి. ప్రతి ఇంటికి వంద మందికి తక్కువ కాకుండా జనం వస్తే మరి ఆ ఊరు నిండా జనం, ఇసుక వేస్తే నేల రాలదన్నట్టుగా కనిపిస్తుంది. నిజంగా మేమైతే ఎంతో ఇదితో, అంటే మాకు మా అన్నయ్య వాళ్ళు ఉంటారు, మా బంధుమిత్రులు ఉంటారు, అందరూ ఎంతోమంది రావాలి రావాలని ఇక్కడ మా బావగారులు ఉన్నారు, గమనిస్తున్నారు కదా ఈ వైట్ షర్టు, ఆ తర్వాత ఆ బ్లూ షర్టు. ఇక్కడ అమ్మవారికి అలంకరించేందుకు ఒక పూలమాలను చాలా ప్రత్యేకంగా తీసుకెళ్తున్నారండి. ఆ డప్పు శబ్దాలతో గమనిస్తున్నారు కదా, ఒక చిన్న ట్రాలీ లాంటిది ఉంది, దాని మీద అమ్మవారికి అలంకరించే పూల హారాన్ని మీకు జనం ఉన్నారు, కనిపించడం లేదు, కాసేపట్లో నేను చూపిస్తాను ఆ యొక్క పూలహారాన్ని. అదిగో అదిగో గమనిస్తున్నారు కదా, అదిగో ఆ పూలహారాన్ని తీసుకొని అదిగో అమ్మవారికి సమర్పించడానికి తీసుకొని వెళ్తున్నారు. నిజంగా ఏమన్నా జనమా, ఏమన్నా జనమా, అబ్బబ్బబ్బబ్బబ్బా, మామూలుగా లేదండి. అసలు ఎటు దారి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అనేది అర్థం కానంతగా ఉంది. ఇంతమంది జనాన్ని నా జీవితంలో అంటే మా ఊళ్ళో ఎప్పుడూ చూడలేదు. మామూలుగా మా ఊళ్ళో సంక్రాంతి పండగ చాలా బాగా జరుగుతుంది, అలాగే పీర్ల పండగ కూడా చాలా బాగా జరుగుతుంది. అయితే ఈ జాతరని తలపించేలాగా అదిగో చూడండి, ఇంతమంది జనం అనే దాన్ని మామూలుగా నేనెప్పుడూ చూడలేదు. చూస్తున్నారు కదా, ఈ peddamma thalli devara మహోత్సవంలో అనేక అనేక మంది చుట్టుపక్కల గ్రామస్తులే కాదు, దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చారండి. బంధువులు, మిత్రులు, ప్రత్యేకమైన ఆహ్వానాలు. మాకు కూడా ఎంతోమంది ఫోన్లు చేసి పం రావాలి తప్పకుండా చూడండి రావాలి అని ప్రతి వాళ్ళు మమ్మల్ని ప్రత్యేకంగా పిలవడం జరిగింది. అఫ్కోర్స్ మాది కూడా అదే ఊరే కాబట్టి మాకు కూడా రావాలని ఉంది, వచ్చామన్నమాట. అదిగో చూడండి, peddamma thalli devara మహోత్సవానికి ఇక్కడ చక్కగా పువ్వులతో ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ పక్కనే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఇదేనండి అమ్మవారు peddamma తల్లికి సంబంధించిన ఈ దేవర మహోత్సవానికి ఏర్పాట్లు. ఈ ప్రాంతమే మొత్తము దేవరకు సంబంధించిన కార్యక్రమాలతో కొలువుదీరి ఉంది. ఇక్కడ అందరూ భక్తులు వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి వెళ్తున్నారు. ఇంకా అమ్మవారి విగ్రహాన్ని తయారు చేస్తున్నారండి. శ్రీ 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 peddamma తల్లి అమ్మవారి యొక్క విగ్రహాన్ని. ఆ విగ్రహం రూపురేఖలు, ఆ విగ్రహాన్ని చూస్తే దానికి రెండు కళ్ళు సరిపోలేదు. అంత అద్భుతంగా అమ్మవారిని అలంకరించారు, రూపొందించారు ఆ విగ్రహాన్ని. అది మళ్ళీ మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని పోవడం జరిగింది. అది గమనిస్తున్నారు కదా. ఇక్కడ మళ్ళీ ఈ వెనక ఇక్కడ చూడండి, ఇక్కడ peddamma తల్లి అమ్మవారు కొలువై ఉన్నారు. అదిగో గమనిస్తున్నారు కదా, పువ్వులతో అలంకరించి ఉన్నారు. చాలా మంది అసలు నిజంగా ఇంత భక్తి విశ్వాసాలతో ఇంత ఏర్పాట్లు చేయడం అనేది నేనైతే నా జీవితంలో ఎప్పుడూ చూడలేదండి. ఏది ఏమైనా kothakota గ్రామంలో జరిగినటువంటి శ్రీ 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 peddamma తల్లి దేవర మహోత్సవము కన్నుల పండువగా జరిగింది. అందరూ భక్తి విశ్వాసాలతో అమ్మవారికి పూజలు చేయడం అనేది నేను కళ్ళారా చూశాను. అందుకే అమ్మవారి ఆశీస్సులు నిండుగా మెండుగా మా గ్రామం kothakota గ్రామం, ఇది నంద్యాల జిల్లా dhone mandal kothakota గ్రామం. చూస్తున్నారు కదండి శ్రీ peddamma తల్లిని ఎలా అలంకరించారో, పువ్వుల మాలలతో నిమ్మకాయ దండలతో చాలా అద్భుతంగా అమ్మవారిని అలంకరించడం జరిగింది. గ్రామస్తులకే కాదు మీ అందరికీ కూడా peddamma తల్లి శుభాశీస్సులు లభిస్తాయని, లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ చూపించే ప్రేమ అపారమైనది. అలాంటి peddamma తల్లి దేవర మహోత్సవం చూస్తున్నారు కదా, జనం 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 అంత ఇదిగా బళ్ళు పెట్టుకోవడానికి కాదు, నిలబడ్డానికి కూడా లేదు. మీ అందరికీ peddamma తల్లి శుభాశీస్సులు. Please watch, like, share and subscribe Sahitya T V.